పల్నాడు జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద సుమారు ఆరు వేల మంది పోలీసు అధికారులు సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు శనివారం సాయంత్రం ఎస్పీ బిందుమాధవ్ తెలిపారు. వీరిలో సుమారు ఇరవై కంపెనీల కేంద్ర భద్రతా బలగాలను బందోబస్తు విధులకు సిద్ధంగా ఉంచినట్లు చెప్పారు. జిల్లాలోని ఐదు వందల యాభై ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ప్రత్యేకంగా కేంద్ర పారామిలిటరీ బలగాలను ఉపయోగిస్తామని పేర్కొన్నారు.
జామ్ అయిపోతే వాళ్ళకి సత్వరం కావాల్సిన హెల్ప్ అందదు కాబట్టి ఆ పోలింగ్ స్టేషన్లో దగ్గరున్న క్విక్ రెస్పాన్స్ టీమ్ కానీ స్ట్రైకింగ్ ఫోర్స్ కానీ దానిలో ఉండే వాళ్ళ నంబర్లు పోలింగ్ స్టేషన్ దగ్గర అతికిస్తాం. అది రేపు సాయంత్రానికల్లా జరుగుతుంది. ఇది దయచేసి ప్రజల్లోకి బాగా తీసుకొని వెళ్ళండి. అట్లనే వెబ్ కాస్టింగ్తో పాటు పోలింగ్ స్టేషన్ బయట కెమెరాలు ఉన్నాయి, మీరు అవి చూపించి కంప్లైంట్ చేయొచ్చు. ఏది జరిగినా కానీ రికార్డెడ్గా ఉంటుంది. కొన్ని లైవ్ స్ట్రీమింగ్ ఉన్నాయి, లైవ్ స్ట్రీమింగ్ లేకపోయినా కూడా ఒక టెన్ పర్సెంట్ కెమెరాలు, దానిలో ఒక ఎయిటీ టు హండ్రెడ్ కెమెరాస్ మాత్రం రికార్డింగ్ ఉంది లైవ్ స్ట్రీమింగ్ లేకపోయినా. సో ఎవిడెన్స్ కోసం మనం అక్కడ తీసుకోవచ్చు. ఏ రకమైన ఇబ్బంది అయినా కానీ, లోపల ఇబ్బంది అయితే కలెక్టర్ గారు చెప్పినట్టు వెబ్ కాస్టింగ్ ఉన్న దగ్గర సివిజిల్ యాప్లో assembly constituency number by polling station number అది పెట్టి కంప్లైంట్ చేస్తే వెంటనే సిఇఓ సార్ ఆఫీస్ నుంచి చర్యలు తీసుకుంటారు. బయట ఏదైనా సంఘటన జరిగితే ఎవరు ఆందోళన చెందకుండా అక్కడ ఎమర్జెన్సీ కోసం ఇచ్చిన నంబర్లు ఉన్నాయి, కెమెరా ఉంది. మా క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఇంచుమించుగా ఐదు నుంచి ఏడు నిమిషాల లోపల రీచ్ అయ్యేలాగా ప్లేస్ చేస్తున్నాం వాళ్ళని. ఈ సమస్యాత్మకమైన ఐదు వందల యాభై ఎనిమిది పోలింగ్ లొకేషన్లలో కూడా మేము ఒక నూట యాభై విలేజెస్ని ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాం. మా క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అన్నీ ఆ నూట యాభై విలేజెస్లో ఒక రెండు మూడు విలేజెస్ ఒక గ్రూప్కి ఇచ్చాం. వాళ్ళు అక్కడక్కడే తిరుగుతూ ఉండేలాగా, ఈజీగా అవైలబుల్ ఉండేలాగా. ఈ రెస్పాన్స్ టీమ్స్ అన్నింటిలోనూ కనీసం ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ ఉంటాడు. సో రెస్పాన్సిబుల్గా వెంటనే వచ్చి అటెండ్ అవుతారు. అక్కడున్న సెంట్రల్ ఫోర్సెస్కి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కానీ శాంతి భద్రతలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా లేదా లోపల పోలింగ్ ఏజెంట్ని బెదిరించడాలు ఇట్లాంటివి చేసినా చాలా గట్టిగా చర్యలు తీసుకుంటాం. We are not going to take simple action against any small incident. చాలా స్ట్రిక్ట్గా ఇది అన్ని చోట్ల కన్వే చేయడం జరిగింది. నేనే దగ్గర దగ్గర ఒక ఐదు వందల విలేజెస్ తిరిగాను. తిరిగిన దగ్గర ప్రతి చోట చెప్పాను, మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిపించడం కోసం కలెక్టరేట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము చాలా కష్టపడుతున్నాం. మాకు సహకరిస్తే ఎలక్షన్ ఇంకా బాగా అయ్యేలా చూస్తాం. అలా కాదని శాంతి భద్రతలకు ఏదైనా విఘాతం కలిగిస్తే మాత్రం అంతే గట్టిగా చర్యలు తీసుకుంటాం. దీని గురించి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. నేను చెప్పిన అన్ని ఎక్కడైతే గ్యాప్స్ ఉంటాయో జనరలీ అక్కడ వచ్చే ఇబ్బంది ఏమవుతుంది, ఏదో జరిగిపోతుంది ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు, దానికోసమే కెమెరాలు పెట్టాం. ఏదో జరుగుతోంది మా దగ్గరికి ఎవరు రెస్క్యూకి రాలేదు అంటారు, దానికోసమే ఎక్కువ టీమ్స్ పెట్టాం. మేము ఎవరికి కంప్లైంట్ చేయాలో తెలియట్లేదు అంటారు, దానికోసమే నంబర్లు అంటిస్తామంటున్నాం. సో మేము అన్ని ఈవెన్చువాలిటీస్ ఆలోచించి చర్యలు తీసుకోవడం జరిగింది. సో ప్రెస్ వారి నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని బాగా పబ్లిసైజ్ చేయండి.
అక్కడ ఇన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ప్లాన్ చేయడం జరిగింది. మీరు ఆ ఫెసిలిటీని వాడుకోండి, దయచేసి ఉద్రేకపడకండి. ఏదన్నా జరిగినప్పుడు వెంటనే మీరు కంప్లైంట్ చేస్తే చర్యలు పోలీస్ వారు తీసుకుంటారు. సంయమనం పాటించి ఒక్క క్షణం ఆగండి అని. ఇవాళ నేను పొద్దున్న ఎవరో అడిగితే కూడా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తే వాళ్ళకి అదే చెప్పా, ఒక్క క్షణంలో ఆవేశంలో ఏదన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ అవటానికి రెండు నిమిషాలే పడుతుంది, కానీ దానికి కాన్సిక్వెన్స్గా వచ్చే case, police station, court, jail ఇవన్నీ కొన్ని సంవత్సరాలు పడుతుంది.